Sircilla జిల్లా కేంద్రంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. మాజీ మంత్రి ఎమ్మెల్యే కేటీఆర్ క్యాంపు కార్యాలయం వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సీఎం రేవంత్ రెడ్డి ఫోటో పెట్టేందుకు congress కార్యకర్తలు ప్రయత్నించారు. అయితే వారిని బీఆర్ఎస్ నేతలు అడ్డుకున్నారు. దీంతో ఇరువురి మధ్య తోపులాట చోటు చేసుకుంది. పరస్పరం దాడులు చేసుకున్నారు. ఈ దాడుల్లో పలువురికి గాయాలయ్యాయి. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు ఇరు పార్టీల కార్యకర్తలను చెదరగొట్టేందుకు లాఠీచార్జ్ చేశారు. అనంతరం congress కార్యకర్తలు అరెస్ట్ చేసి స్టేషన్ కు తరలించారు. అయితే సీఎం డౌన్ డౌన్ అంటూ బీఆర్ఎస్ శ్రేణులు నినాదాలు చేయగా, మరోవైపు కేటీఆర్ డౌన్ డౌన్ అంటూ congress కార్యకర్తల నినాదాలతో ఆ ప్రాంతం దద్దరిల్లింది. sircilla జిల్లా కేంద్రంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. మాజీ మంత్రి ఎమ్మెల్యే కేటీఆర్ క్యాంపు కార్యాలయం వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సీఎం రేవంత్ రెడ్డి ఫోటో పెట్టేందుకు congress కార్యకర్తలు ప్రయత్నించారు. అయితే వారిని బీఆర్ఎస్ నేతలు అడ్డుకున్నారు. దీంతో ఇరువురి మధ్య తోపులాట చోటు చేసుకుంది. పరస్పరం దాడులు చేసుకున్నారు. ఈ దాడుల్లో పలువురికి గాయాలయ్యాయి. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు ఇరు పార్టీల కార్యకర్తలను చెదరగొట్టేందుకు లాఠీచార్జ్ చేశారు. అనంతరం congress కార్యకర్తలను అరెస్ట్ చేసి స్టేషన్ కు తరలించారు. అయితే సీఎం డౌన్ డౌన్ అంటూ బీఆర్ఎస్ శ్రేణులు నినాదాలు చేయగా, మరోవైపు కేటీఆర్ డౌన్ డౌన్ అంటూ congress కార్యకర్తల నినాదాలతో ఆ ప్రాంతం దద్దరిల్లింది.
మారి వాళ్ళను పార్టీ ఆఫీస్ దాకా తీసుకొచ్చడానికి కారణం పోలీస్ డిపార్ట్మెంటే. మాకు చెప్పింది ఏంటంటే కేవలం వాళ్ళ మీటింగ్ ఉంటుంది, మీ క్యాంప్ ఆఫీస్ దాకా రానియము, అది మా బాధ్యత అని చెప్పి ఈ రోజు డిపార్ట్మెంట్ చెప్పింది. కానీ పూర్తి స్థాయిలో సహకరించి ఇలా క్యాంప్ ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది.
వాళ్ళని
దాన్ని పూర్తి స్థాయిలో మేము అడ్డుకున్నాం. ఇక ముందు ఇటువంటి జరిగితే మాత్రం తీవ్ర పరిణామం ఉంటాయని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఉంటాయని కార్యకర్తలను విపరీతమైన కొట్టుడు పోలీసు వాళ్ళు. ముందుగా మేము ఎస్ఐ సిఐ గారిని రిక్వెస్ట్ చేసినాం, సార్ వాళ్ళు రాకుంటే మేము రాము క్యాంప్ ఆఫీస్ కాడికి అని చెప్పడం జరిగింది. అయినా కూడా వాళ్ళని ఇక్కడ దాకా తెప్పించండి సిఐ గారు పూర్తి విఫలమైన ఇలా ల్యాండ్ ఆర్డర్లు కాపాడాలని
వాళ్ళను వాళ్ళను బుజ్జగించి పంపిస్తున్నారు. మా వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసిండ్రు.
మా మీద దౌర్జన్యం చేస్తుర్రు.
మా టిఆర్ఎస్ నాయకుడు, విద్యార్థి విభాగ నాయకుడు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సబ్బనరేష్ మీద కొడితే కంట వలిగింది.
మా
మా మాజీ కౌన్సిలర్ గడ్డం భాస్కర్ ఈ పలిగింది. ఈ రకంగా మా మీద దుర్మార్గంగా దాడి చేసిన పోలీసులు.
ఈ ఈ రకంగా పోలీసు వాళ్ళు
ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ.
పోలీసులు పోలీసులు పోలీసులు.
నశించాలి, నశించాలి, నశించాలి.
ఎస్, ఇక బ్రేకింగ్ అప్డేట్ చూస్తున్నాం. కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య ప్రోటోకాల్ రగడ చోటు చేసుకుంది. ఇక బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ఇక ఇరు వర్గాలపై పోలీసులు కూడా లాఠీచార్జ్ చేసినట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. ఇక rajanna sircilla జిల్లా కేంద్రంలో హై టెన్షన్ వాతావరణం చోటు చేసుకుంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య ఆ ప్రోటోకాల్ రగడైతే చోటు చేసుకుంది. ఇక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో సీఎం ఫోటో పెట్టాలని కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేశారు. దీంతో బీఆర్ఎస్ నేతలు అడ్డుకోవడంతో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకున్నా. ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సవీన్ అందిస్తారు. సవీన్, చెప్పండి, ఒక్కసారిగా అటు rajanna sircilla కేంద్రంలో ఉన్నటువంటి ఆ సీఎం క్యాంపు కార్యాలయం వద్ద ఒక్కసారిగా ఆ ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. దీంతో ఇందుకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
sircilla నియోజకవర్గ కేంద్రంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. sircilla నుంచి B R S party working president K T R ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందుకు సీఎం రేవంత్ రెడ్డి ఫోటోతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దూసుకొచ్చారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం లోపలికి వెళ్లేందుకు ప్రయత్నం చేశారు. ముఖ్యంగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రోటోకాల్ ప్రకారం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటో పెట్టాలంటూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కేటీఆర్ కు వ్యతిరేకంగా, బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అయితే అక్కడకు చేరుకున్న బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అంతే స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ప్రతిఘటించారు. కాంగ్రెస్ పార్టీకి సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీంతో ఇరు పార్టీల కార్యకర్తల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇరు పార్టీల కార్యకర్తలు ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్న పరిస్థితి మనకు కనపడింది. దీంతో ఆ పరిస్థితి చేయి దాటిపోతుండటంతో ఆ పోలీసులు జోక్యం చేసుకున్నారు. వెంటనే congress పార్టీ కార్యకర్తలను అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఆ తర్వాత కొంత పరిస్థితి ఆ శాంతించినట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఆ sircilla నియోజకవర్గం నుంచి కేటీఆర్ ఎమ్మెల్యేగా ఉండటం, ఆ క్యాంపు కార్యాలయంలో అధికారిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటోను పెట్టాలంటూ ఆ congress పార్టీ కార్యకర్తలు డిమాండ్ చేయడంతో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ప్రతిఘటించారు. దీంతో అక్కడ వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ వాగ్వాదానికి ప్రధాన కారణం C M Revanth Reddy photo M L A camp కార్యాలయంలో పెట్టాలని congress పార్టీ కార్యకర్తలు డిమాండ్ చేయడమే ప్రధాన కారణంగా మనకు తెలుస్తోంది. ప్రస్తుతానికైతే పరిస్థితి అదుపులోకి వచ్చింది. ముఖ్యంగా congress పార్టీ నేతలు కార్యకర్తలు అంటే ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందుకు వచ్చినటువంటి congress పార్టీ నేతలు కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకొని వారిని పోలీస్ స్టేషన్ కు తరలించడంతో పరిస్థితి అక్కడ సద్దుమణిగిందని చెప్పుకోవచ్చు. గత కొద్ది రోజులుగా sircilla నియోజకవర్గంలో అధికార congress పార్టీ ఆ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలను టార్గెట్ చేసుకుని కేసులు పెట్టి వేధిస్తున్నారంటూ కేటీఆర్ సైతం అనేక సందర్భాల్లో ఆరోపించిన పరిస్థితి మనకు కనపడుతోంది. ఇప్పుడు ఆ సీఎం రేవంత్ రెడ్డి ఫోటోను ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పెట్టాలంటూ డిమాండ్ చేస్తూ congress పార్టీ కార్యకర్తలు ఆందోళనకు దిగడం, ఆ ఆందోళన కాస్త ఉద్రిక్తతకు దారితీసి ఇరు పార్టీలు అంటే కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నేతలు కార్యకర్తల మధ్య ఆ గొడవలకు దారి చేయడంతో వెంటనే పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితిని అదుపులోకి తెచ్చారని చెప్పుకోవచ్చు.
Right, thank you Saveen.